అండి అందరికీ నమస్తే, welcome back to our channel. నిన్నటి వీడియోలో మీకు వీడియో షేర్ చేసినాను కదండి, ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్ అనేది ఈరోజు స్టిచ్చింగ్ అనేది చూపిద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేసినాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మీరు ఇంతకు ముందు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఛానల్లో మీరు కామెంట్ చే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన దాన్ని బట్టి మీకు నెక్స్ట్ వీడియో మీకు ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వీడియోలోకి వెళ్దాం. ఇది బ్యాక్ పార్ట్. నార్మల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినట్టేనండి. మామూలుగా ప్రిన్సెస్ కటింగ్ షేప్ బెల్ట్ అనేది ఇంతకు ముందు కూడా ఎవరు కూడా అంటే నేనైతే ఇంతకు ముందు మన ఛానల్లో అప్లోడ్ చేయలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చూపిద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను. ఇక్కడ నిన్న మార్కింగ్ చేసిన కదా, మార్కింగ్ ఎంబడి నేనైతే నెక్ అనేది కటింగ్ చేసేస్తున్నా. ఓకేనా? ఇక్కడ మనము పైనుంచి వీలైతే పైపింగ్ చేయమన్నారు, లేదంటే నార్మల్గా నెక్ పట్టి అంటే మనము హెమ్మింగ్కి పట్టి అనేది కుట్టుకొని రమ్మని చెప్పిండ్రు. హ్యాండ్స్ మాత్రము రకుల్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేయమని చెప్పిరండి. నేను వాళ్ళు prince front princess cut shape belt అనేది ఏం చెప్పలేదు. క్లాత్ ఉంది కొంచెం, ఇది జారుడు క్లాత్లు కదా అని చెప్పేసి నేనే తను ఏ రకంగా కట్ చేసి స్టిచ్చింగ్ చేసినా కానీ ఒప్పుకుంటుంది కాబట్టి ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ బ్లౌజెస్ దాకా ఉండొచ్చండి తనవి. అన్నీ కొన్ని డిజైనర్ బ్లౌజెసే, అందులో ఇదొకటి అనుకోవచ్చు. ప్రిన్సెస్ కట్టు ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్ అనేది ఒక మన రెగ్యులర్గా వాచ్ చేసే మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగినరు. తనకు కూడా తెలుసో లేదో, ఇంకెవరికైనా తెలుసుంటుందో లేదో అని చెప్పేసి స్టిచ్చింగ్ కూడా పెట్టేస్తే స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటారు కదా అని చెప్పేసి వీడియో స్టార్ట్. ఇలా చుట్టూరా నార్మల్గా లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటారండి. ఓకేనా? ఈ చుట్టూ కుట్టేసుకురావాలి. ఇలా చుట్టూ ఖర్చు అనేది తీసేసుకోవాలి. చుట్టూ కుట్టు పెట్టుకున్న తర్వాత లైన్ మన మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకొని ఇలా ఖర్చు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నడుము దగ్గర డాట్స్, నడుము బెల్టు అన్నీ టోటల్గా కంప్లీట్ చేసుకోవాలి. ఈ డాట్స్ ఏ రకంగా పెట్టుకోవాలనేది కూడా ఒకటి పెట్టి చూపిస్తూ చూడండి. ఎప్పుడు కానీ డాట్ లెంత్ అనేది నెక్ కంటే పైనకి వెళ్ళొద్దండి, లేదంటే నెక్ షేప్ అవుట్ అవుతుంది. ఇది అంటే నార్మల్గా రౌండ్ నెక్ అనుకోండి, రౌండ్ నెక్ అయినా ఏ నెక్ అయినా కానీ షేప్ అనేది అవుట్ అవుతుంది. ఓకేనా?
ఇలా డాట్స్ అనేటివి పెట్టుకున్న తర్వాత నడుము దగ్గర పట్టీ అనేది కుట్టుకోవాలి. నడుము దగ్గర పట్టి కోసము నేను ఇక్కడ కూర అనేది యూజ్ చేస్తున్నా. సరిపోతుందా ఈ చిన్న పీస్ అనేది చూసుకోండి. సరిపోతలేదు అని అంటే ఇంకొక పీసు అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది అవసరం ఉండదు అన్నట్టు. ఇలా ఇలా నడుం బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ పెట్టడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ పెద్ద కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్ పార్ట్లో మనకు మెయిన్గా కావాల్సింది ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ దగ్గర ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, షేప్ బెల్ట్ ఏ రకంగా అతుకు జాయింట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. ఇప్పుడు సేమ్ యథావిధిగా మనం ఏ పార్ట్స్ అయితే కటింగ్ చేసుకో అయితే ఇది నెక్ దగ్గర బ్యాక్ నెక్ అనేది ఇచ్చిండండి ఈ డిజైనర్. క్లాత్ ఒకవేళ తీయకుండా ఉందామంటే క్లాత్ సరిపోలేదు, అడ్జస్ట్ కాలేదు. హ్యాండ్స్ అనేది కొంచెం డిజైనరీ హ్యాండ్స్ అని చెప్పినా కదా, క్లాత్ అడ్జస్ట్ కాక ఇవి తీసుకోవాల్సి వచ్చింది. అయితే మనము ప్రిన్సెస్ కట్కి సైడ్స్కి వేస్తాం కదా పీసు, ఆ క్లాత్ అనేది ఇందులో అడ్జస్ట్ అవుతుంది. ఇలా ఎదురు బుదురు బదురు చూసుకొని చూడండి. ఇలా ఇవేమో సైడ్ జాయింట్స్ దిక్కు, ఇదేమో మధ్యలో పార్ట్, ఏది షేప్ మనకి చెస్ట్ పాయింట్ దగ్గరికి వచ్చే పార్ట్ ఏమో ఈ పార్ట్ ఈ పక్కకి, ఇటు సైడ్ ఏమో సైడ్ కుట్లు వస్తాయి. ఓకేనా? ఈ రకంగా ఎదురు బదురు చూసుకొని పక్కకి పెట్టుకొని చుట్టూరా కుట్టు వేసుకొని ఖర్చు తీసేయండి. ఓకేనా? చూడండి, ఈ రకంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనము సైడ్కు వేసి అంటే మనకి ప్రిన్సెస్ కటింగ్కి సైడ్ పార్ట్ వచ్చే పార్ట్స్ అనేది ఈ రకంగా రెడీ చేసుకోవాలి. ఇలా చూస్తే రెండు సీదాలు లోపలికి ఉండాలి, రెండు సీదాలు బయటకు ఉండాలి, రెండు ఉల్టాలు లోపలికి ఉండే విధంగా ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకొని పక్కకి పెట్టుకోండి. మిగతాది ఇంకొకటి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వేసే పార్ట్. ఓకేనా? ప్రిన్సెస్ కటింగ్కే మనం కట్ చేసింది.
ఇలా ఉల్టా సీదా చూసేసుకొని ఎదురు బదురుగా కంపల్సరీగా దీన్ని కూడా చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ రెండు ఈక్వల్గా ఒకే సైడ్ వచ్చినాయి అనుకోండి, క్లాత్ అనేది ఎందుకంటే చుట్టూరా ఖర్చు అనేది తీసేస్తాం కాబట్టి మళ్ళీ క్లాత్ సరిపోదు, ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలా ఇక్కడ చిన్న కచ్చుక ఉంది, ఇక్కడ కూడా చిన్న కచ్చుక ఉంది. ఇక్కడ ఉక్సు పట్టి కాజపట్టి, ఇక్కడ ఉక్సు పట్టి కాజపట్టి. ఓకేనా? ఈ రకంగా చుట్టూరా కుట్టు వేసుకొచ్చి ఖర్చు తీసేయాలి. ఓకేనా? చూడండి, ఈ రకంగా మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అనేది అటాచ్ చేసుకొని ఖర్చు అనేది తీసేసి ఇలా పక్కకు పెట్టి పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా కట్ చేసిన దానికి మనము ఇక్కడ మనం ఇంతకు ముందు స్టిచ్చింగ్ చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో వీటికి మనము అటాచ్ చేయాలి. ప్రిన్సెస్ కట్ మోడల్ అనేది మన ఫ్రంట్ షేప్ బెల్ట్తో సహా రావాలి కాబట్టి ఇది అటాచ్ చేసుకున్న తర్వాత మన షేప్ బెల్ట్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకుని ఉంటుందండి. సేమ్ మనం ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్చింగ్ ఏ రకంగా అయితే ఉంటుందో సేమ్ యాజ్టీజ్గా అలానే స్టిచ్చింగ్ చేసుకుంటూ రండి. సేమ్ ఈ పార్ట్ కూడా ఇలానే స్టిచ్చింగ్ చేసుకురావాలి. ఎప్పుడు కానీ కింది నుంచే స్టిచ్చింగ్ అనేది చేసుకురావాలండి. ఎక్స్ట్రాగా వచ్చింది పైన కట్ చేయాలి కానీ కింద మాత్రం కట్ చేయడానికి వీల్లేదండి. ఎందుకంటే కింద కట్ చేస్తే షేప్ అవుట్ అవుతుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకొని మనము షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను కప్ అనేది పెట్టి చూపిస్తాను మీకు. స్టిచ్చింగ్ చేసి అయిపోయిన తర్వాత నెక్స్ట్ షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాం మనం.
చూడండి, షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఇది లైనింగ్ పార్ట్. కొంచెము క్లాత్ అడ్జస్ట్ అవుతలేదని అతుకులు వేసిన, లోపల వేసేదానికి అవసరం అతుకులు అంటే కొంచెం మీదకైనా వేసినానండి. ఇక్కడ మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ అసలు మెయిన్ మన నేను క్రాస్గా ఏదైతే కటింగ్ చేసినో ఆ పీసు పైన వేసుకున్నాను. ఎందుకంటే మనకు కరెక్ట్గా మెజర్మెంట్ రావాల్సింది దాంతోనే కాబట్టి దాన్ని కరెక్ట్గా కటింగ్ చేసేసిన. ఈ ఎక్స్ట్రా ఖర్చు అనేది మొత్తం తీసేయండి. ఇలా ఈ ఖర్చు అనేది అంతా తీసేసి దీనికి అనుగుడు కుట్టు, టాప్ స్టిచ్ మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తే చూడండి. ఇలా అనుగుడు కుట్టు వేయాలి. ఎందుకంటే మీకు రెండు ఒకేసారి ఎందుకు చూపించిన అంటే ఎదురు బదురు చూసుకొని మాత్రం స్టిచ్చింగ్ అనేది చేయొద్దండి. ఎందుకంటే మళ్ళీ మనకే రెండు ఒకేసారి అంటే ఒకే సైడ్ వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ అంటే మనం ఎదురు బదురు చూసుకోకుండా స్టిచ్చింగ్ చేస్తే క్లాత్ ఉండదు కొన్ని కొన్నిసార్లు, మళ్ళీ మళ్ళీ టైం వేస్ట్, ఇదంతా రిస్క్ కంటే ఒక్క నిమిషం ఎదురు బదురు చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేస్తే సరిపోతుంది. అలా ఓకేనా? ఈ రకంగా ఎక్స్ట్రా ఖర్చు కూడా తీసేసేయండి. షేప్ బెల్ట్ ఈ రకంగా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని మనం ఏదైతే మనము ప్రిన్సెస్ కట్ రెడీ చేసి పెట్టుకున్నామో ఫ్రంట్ పార్ట్, దానికి ఈ షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేయాలి. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ ఈ సైడ్ అంటే మనకి కాజా పట్టి సైడ్ ఈ షేప్ బెల్ట్ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? నార్మల్గా మీరు ఈ ప్రతిసారి ఏ రకంగా కటింగు స్టిచ్చింగు చేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్రాస్ కటింగ్కి నా సాదా కటింగ్ ఏ రకంగా అయితే స్టిచ్ చేస్తారో యాజ్ టీజ్గా అలానే స్టిచ్చింగ్ చేసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ అనేది కొంచెం కరెక్ట్గా రాదండి, సాదా కటింగ్ వచ్చే విధంగా తీసేసుకోండి. ఓకేనా? అట్లా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఆ రకంగా చేసుకోండి. ఇలా బాగుంటుందండి ఇది కటింగు, ఈజీగా కూడా ఉంటుంది. కొంచెం మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా తెలియాలంతే. ఇలా ఇక్కడ ఒక డాటు, ఇక్కడ సైడు ఒక డాటు.
ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు ఏమన్నా ఎక్కువ తక్కువ వస్తే కూడా ఇక్కడ ఈ డాట్ కూడా పట్టచ్చు. కాకపోతే వస్తుందా లేదా అనేది బ్యాక్ పార్ట్ పెట్టి చూసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ మన సైడ్ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఇలా చూసుకోవాలండి. చూడండి, సైడ్ డాట్ పట్టిన దానికంటే ముందు ఇలా చూసుకున్న తర్వాత సైడు ఇలా కరెక్ట్గా ఈ ఎడ్జెస్ దగ్గర ఇలా కరెక్ట్గా చూసుకొని ఇలా ఎక్స్ట్రాగా వచ్చిన క్లాత్ అనేది ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ మాత్రం డాటు నార్మల్గా క్రాస్ కటింగ్కి సాదా కటింగ్కి పెట్టుకోవాలి. కానీ క్రాస్ ప్రిన్సెస్ కటింగ్కి మాత్రం ఈ సైడ్ డాట్ అనేది ఈ పైన వచ్చిన క్లాత్ తీసేయాలి. ఓకేనా? ఈ రకంగా రెండు టూ సైడ్స్ ఫ్రంట్ పార్ట్లు టూ సైడ్స్ బ్యాక్ పార్ట్ పైన పెట్టుకొని ఎక్స్ట్రాగా వచ్చింది తీసేయాలి. ఓకేనా? నేను ఇంకోటి కూడా రెడీ చేసి మీకు చూపిస్తూ చూడండి. ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇక్కడ డాట్ అనేది కంపల్సరీ ఉండాలి. అంటే కొంతమందికి షేప్ కొంచెం కరెక్ట్గా కప్ సైజ్ అనేది కరెక్ట్గా రావాలన్న వాళ్ళకు వీలుంటే, అంటే కొంచెం హైట్ ఎక్కువ అనిపిస్తే పెట్టుకోండి, లేదంటే లేదు. ఓకేనా? ఈ డాట్ అనేది పెట్టినాను. ప్రిన్సెస్ కటింగ్ అనేది ఫ్రంట్ షేప్ బెల్ట్తో సహా అటాచ్ చేసినాను. ఉక్సు పట్టి కాజా పట్టి అనేది వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఉక్సు పట్టి క్లాత్ని ఇంత విడుతులో టూ ఇంచెస్ విడుతులో కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. డైరెక్ట్ అంటే ఈజీగా వేసుకోవడం చూపిస్తున్న ఉక్సు పట్టి. ఇలా ఖర్చుకి మనము ఉక్సు పట్టి కాజా పట్టి కొరకు ఎంతైతే ఖర్చుకి వదిలిపెట్టుకున్నామో అంత క్లాత్ వదిలిపెట్టుకుంటూ మన స్టిచ్చింగ్ అనేది వదిలిపెట్టడం అంటే దానిపైన పట్టి పైన ఈ ఉక్సు పట్టి పెట్టుకురావడానికి అంతే విడతతోటి స్టిచ్చింగ్ అనేది పట్టుకురావాలి. కింద కొంచెము క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉంచి ఇది ఫోల్డింగ్ కోసము, పైన అనేది నెక్ స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి పైన ఫోల్డ్ చేస్తలేను. అనుగుడు కుట్టు కంపల్సరీ, ఉక్సు పట్టికి మాత్రం అనుగుడు కుట్టు కంపల్సరీ వేయాలి, కాజా పట్టికి మాత్రం అవసరం లేదు. ఇలా స్టిచ్చింగ్ అనుగుడు కుట్టు వేసేసి దీన్ని ఉక్సు పట్టి కిందికి ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసేయాలి. డైరెక్ట్ ఫోల్డ్ చేస్తే సరిపోతుందండి. ఇలా ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసేసేయాలి. ఓకేనా? ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత కాజా పట్టి సేమ్ యాజ్ టీజ్గా ఇంతకు ముందు లాగానే కాజా పట్టి రెడీ చేసుకోవాలి.
కాజా పట్టి కుట్టుకునే ముందు అదే రెండించుల విడతతో క్లాత్ అనేది తీసేసుకొని ఎంత హైట్కి మనకి కాజా పట్టి వస్తుంది అనేది చూసుకొని అంత హైట్తో మనం క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకురావాలి. వన్ సైడు, ఇంకొక సైడు మాత్రం ఎందుకంటే స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి కొరకు స్ట్రైట్గా నార్మల్గా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేయకుండా నార్మల్గా ఒక స్టిచ్ వేసుకురావాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఉందా లేదా, లేదంటే స్ట్రైట్గా కటింగ్ చేసేసుకొని ఇంత హైట్ అవసరం లేదు. ఇలా ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది ఉల్టా లైనింగ్ ఫ్యాబ్రిక్. కరెక్ట్గా సీదా మీద, ఇది కూడా సీదాగా ఇలానే పెట్టేసుకొని ఇంతకు ముందు లాగానే కుట్టు ఎంతైతే పట్టుకున్నారో ఉక్సు పట్టికి కాజా పట్టికి కూడా సేమ్ యాస్టీజ్గా అలానే పట్టుకోండి. అయితే కాజాలు వేసేటప్పుడు, మిషన్ కాజాలు వేసేటప్పుడు కొంతమందికి ఇబ్బంది అవుతుందండి. అది ఎట్లా అనేది నేను చిన్నగా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద కుట్టు పెట్టుకోండి. పెద్ద కుట్టు పెట్టుకొని ఇది కరెక్ట్గా మనకి ఏడు వరకు అయితే కుట్టు మనకు ఫోల్డింగ్ కావాలనో అక్కడికి వచ్చే విధంగా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ నార్మల్గా ఫోల్డ్ చేసుకుంటాండి ఒక స్టిచ్. అంటే మీకు కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈజీగా ఉండడం కొరకు అంతే. తర్వాత చిన్న కుట్టు, ఏకదం చిన్న కుట్టు రెండు నంబర్ మీద పెట్టేస్తే మనకి ఈజీగా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా కాజాలు వేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, ఈ రకంగా మనము front princess cut shape belt అనేది ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే నెక్ దగ్గర కూడా మీకు పైపింగ్ వేయడము అనేది చూపిద్దాం అనుకున్నా, కాకపోతే లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి నెక్ వేసి హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఒక హ్యాండ్ అనేది స్టిచ్ చేసి చూపిస్తాం మీకు. ఎందుకంటే లెంత్ ఎక్కువైతే కూడా మళ్ళీ మీకు ఇబ్బంది, అంత టైం కూడా మీరు అందరు బిజీ బిజీగా ఉండి కూడా ఇంత లెంత్ వీడియోని చూడాలంటే కూడా ఇబ్బందే కదా. మీకు front princess cut shape belt అనేది స్టిచ్చింగ్ చేసి చూపించాలి అనుకున్నాను, చూపించినాను. వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వీడియో లాస్ట్ చివరిలో చూపిస్తా చూడండి.
అండి నేను ఇప్పుడు ఇంతకుముందు అన్నా కదా, front princess cut shape belt hands దగ్గర మాత్రం ఈ రకంగానైతే డిజైన్ చేసినానండి, రకుల్ హ్యాండ్స్ అని చెప్పేసి. ఇది స్టిచ్చింగ్ కటింగ్ మన ఛానల్లో అప్లోడ్ చేసినాను ఇంతకు ముందు, మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి. చూడండి, front princess cutting with shape belt ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. వేసుకుంటే కూడా ఇంతే లుక్ ఉంటుంది. కాకపోతే ఇది బ్లౌజ్ అనేది బొమ్మకు పట్టదండి, మా దగ్గర ఉన్న బొమ్మకి చాలా చిన్న సైజ్ బ్లౌజు. ఇది కస్టమర్ వేసుకున్నాక ఒకవేళ ఫోటో దొరికితే మాత్రం ఖచ్చితంగా మీకు రివ్యూ అనేది ఖచ్చితంగా మీకు షేర్ చేస్తానండి. ఈ బ్లౌజ్ ఎలా ఉంది, front princess cut with shape belt మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much.